కేటీఆర్ ఈరోజు ఇక్కడనే వచ్చి పెద్ద పెద్ద గప్పాలు కొట్టావు కదా, ఈరోజు వచ్చి ఈరోజు వెంకటగిరి చౌరస్తాకు వచ్చి ఈ నీళ్ళ నడుగు తెలుస్తుంది. మోకాళ్ళ నీళ్లు పట్టుమని 15 నిమిషాలు వాడవాలి. మున్సిపల్ శాఖ మంత్రిగా, పురపాలక శాఖ మంత్రిగా పనిచేసినావు కదా 10 ఏళ్ళు, దీనికోసమేనా ఇంత దౌర్జన్యమా? ఈరోజు jublihills ప్రజలు ఏం పాపం చేసారు? ఈరోజు jublihills ప్రజలకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ యొక్క మీ అందరినీ మోసం చేసిన ఈ కేటీఆర్ కావచ్చు, రేవంత్ గారిని ఈ నీళ్ళని ముంచే అవకాశం వచ్చింది. ఈ యొక్క
వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన,
అరెరె వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో
అమలుగాని హామీలతో ఆరు గ్యారంటీలతో
అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతుండు. వద్దురా అరెరె వద్దురా అరచల్ వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన వద్దురా నాయన.